హాయ్ అండి, welcome to my channel. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే చింతకాయ పులుసు. ఇప్పుడు శర శరన్నవరాత్రుల్లో చాలామంది భోజనాలు పెట్టుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ పులుసు పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చింతకాయల సీజన్ కదా, బాగా దొరుకుతుంటున్న మార్కెట్ నుంచి ఎక్కడ చూసినా సరే మార్కెట్లో చింతకాయలే ఉంటున్నాయి. సో చింతకాయలు తీసుకొచ్చి నేను పులుసు పెడుతున్నాను. సో చింతకాయలు శుభ్రంగా కడిగేసుకుని అండి దీన్ని పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. పది నిమిషాల్లో ఉడికిపోతాయండి చింతకాయలు అయితే. నేను అవి ఉడికిన తర్వాత తీసి చల్లార్చుకుని తర్వాత జ్యూస్ తీసుకుందాము. సో దీనికి ఏంటంటే పులుసుకి నేను బచ్చల కూర తరిగి తర్వాత చింతకాయ పులుసులో నేను బచ్చల కూర వేస్తాను. మీరు వేస్తారా వేరా నాకు కామెంట్ చేయండి. సో దీంట్లో ఏంటంటే పులుసులోకి ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, అందుకని నేను వంకాయ తర్వాత ములంకాడ, గుమ్మడికాయ, బెండకాయ ముక్కలు వేసాను. పచ్చిమిర్చి, టమాటా కామన్ ఇది. ఇంకా మీ దగ్గర ఏమైనా ఎర్రదుంప కానీ తర్వాత సుత్తిదుంపలు కానీ ఆనపకాయ కానీ ఉంటే వేసుకుంటే పులుసులో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. సో దీంట్లో ఉప్పు పసుపు వేసేసి ఉడకపెట్టుకోవాలి. ఇలాగా వేసేసిన తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఒక పది పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ముక్కలు బాగా ఉడుకుతాయి కదా. ఈ లోపల ఏం చేస్తామంటే చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని మెత్తగా స్మాష్ చేసుకుని దాని నుంచి జ్యూస్ తీసుకోవాలి మనం. సో దీనికి ఇదే పుల్ల వేస్తే సరిపోతుంది, వేరే చింతపండు పుల్ల అవసరం లేదు. సో ఇది జ్యూస్ తీసేసిన తర్వాత ఫిల్టర్ చేసుకుని బాగా తొక్కులు అవి ఏమీ లేకుండా చూసుకుని మనం పులుసులో ఉడకపెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ పులుసులోకి ఈ జ్యూస్ వేసేస్తే సరిపోతుందండి. ఈ చింతపండు రసం వేసేసి మనం ఉడకపెట్టుకుంటే పులుసు మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నేను చేసే విధంగా చింతకాయ పులుసు చేసి చూసుకోండి, చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటూ ఉంటారు. కార్తీక మాసంలోని ఈ దసరాల్లోని చింతకాయ ఎప్పుడు దొరికినా సరే ఇలా పులుసు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. సో దీనికోసం నేను ఆవ వేస్తున్నాను కదా, ఆవకి ఏంటంటే ఆవాలు, ఎండుమిరపకాయలు, నూలుపప్పు, తర్వాత కొంచెం వరిపిండి, ఒక స్పూన్ వరిపిండి వేసి ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకోవాలండి. ఈ పులుసుకి ఇది కంపల్సరీగా వేయాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. వేసుకుంటే తీగ, పుల్లగా, కారంగా చాలా రుచిగా కూడా బాగుంటుంది. తర్వాత దీనికి ఆవాలు, మెంతులు, ఇంగువ పోపు పెట్టుకుంటే సరిపోతుంది. వీటికి పోపు ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అంతే. ఇవి నేను చూపించే విధంగా పోపు పెడితే సరిపోతుంది. ఇంగువ కంపల్సరీ వేయాలి. తర్వాత మనం ఇందులోనే పచ్చిమిర కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే ఉడుకుతున్నటప్పుడు పులుసు ఉడుకుతున్నటప్పుడైనా సరే పచ్చి కరివేపాకు వేసేసుకుంటే మంచి కమ్మదనం వచ్చి పులుసు కూడా మంచి ఫ్లేవర్ కింద వచ్చి చాలా బాగుంటుందండి. సో నేనైతే అక్కడ వేయలేదు, ఇందులో వేసాను. వేయించినప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ వేసాను. సో మరుగు పెట్టేసాను పులుసు ఉంది కదా, ఈ పులుసులోకి పోపు వేసేసి మూత పెట్టేసామనుకోండి, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టామంటే ఇంగు స్మెల్ పులుసుకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి పులుసు కూడా. ఇంతేనండి ఈ పులుసు. ఫైనల్గా కొత్తిమీర వేసేసి వేడివేడి అన్నట్లు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి మాత్రమే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.